అందరికీ నమస్కారం చాలా ఉత్సాహభరితంగా కేరింతలతోటి ఇక్కడ విచ్చేసినటువంటి కళాభిమానులకు మా అభిమానులకు హనుమాన్ అభిమానులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా ఈనాటి ఈ హనుమాన్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ రావడానికి దోహదపడినవి నాలుగు కారణాలు ఒకటి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు నా ఆరాధ్య దైవం నేను చిన్నప్పటి నుంచి అన్నీ తానే అమ్మా నాన్న తర్వాత అని అనుక్షణం నేను ప్రార్థించే ఆ హనుమాన్ని సెంట్రిక్గా తీసుకుని ఆయన గురించి తెలిపే ఒక సినిమా ఈ హనుమాన్ అదొక కారణమైతే డైపర్లు వేసుకునే స్థాయి నుంచి ఈరోజు డయాసులు ఎక్కే స్టేజ్కి వచ్చే నవ్వుందంటే అలా అంచెలంచెలుగా ఎదుగుతున్న తేజ సజ్జ ఒక కారణం ఈ మధ్య ఈ ట్రైలరు ఈ టీజరు ఈ హనుమాన్ చూసినప్పుడు అందులో నాకు చాలా ఫినిష్ ఆ ఫైనాలిటీస్ ఆ విఎఫ్ఎక్స్ కానివ్వండి కథ కానివ్వండి ఆ సౌండింగ్ కానివ్వండి చాలా బాగుండి ఫస్ట్ టైం ఎవరీ డైరెక్టర్ అని అడిగి తెలుసుకున్నాను ఆ మూడో కాళ్ళు ఎవరంటే సురేష్ వర్మ అండ్ అలాగే ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నాకు అనిపించింది ఖచ్చితంగా ఈ సినిమా చాలా ఫైనెస్ట్ ఫిల్మ్ అవుతుంది అని తెలిసింది ఆ తర్వాత కొద్ది రోజుల క్రితం వీళ్ళిద్దరూ నా దగ్గరకు వచ్చి ఈ సినిమాకి మీరు ముఖ్య అతిథిగా రావాలి అంటే అసలు ఏమాత్రం సమయం తీసుకోలేదు ఖచ్చితంగా వస్తాను మీతో ఉంటాను అన్ని రకాలుగా నా ప్రోత్సాహం మీకు ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది అండ్ నేను ఎప్పుడూ నా ఆరాధ్యదయమైనటువంటి హనుమంతుడి గురించి ఎక్కడ ఎప్పుడు నేను చెప్పు సందర్భాలు నాకు తారసపడలేదు ఎక్కడ చెప్పుకోలేదు కానీ ఒక్కొక్కసారి మనలో ఉన్న భక్తి చెప్పుకోవాలా అని నాకు అనిపిస్తుంటుంది కానీ ఒక్కొక్కసారి చెప్పుకోవాలి అని కూడా నాకు తోస్తుంటుంది ఎందుకంటే ఏ ఆంజనేయ స్వామిని నేను తలుచుకుంటూ చిన్నతనం నుంచి ఒక నిబద్ధతో ఒక తోటి ఒక లక్ష్యంతో ఒక ధ్యేయంతో ఈ రోజున ఈ స్థాయికి వచ్చానో ఎవరి అండదాడలు ఎవరి ఆశిస్తున్న కొన్నాయని బలీగా నమ్ముతానో ఆ స్వామి మీద ఒక కథ వస్తుంది అంటే అలాంటి స్టేజ్ మీద ఆయనతో నాకున్న అనుబంధాన్ని చెప్పుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది చెప్పుకోవాలి చెప్పడం ధర్మం ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది ఉన్నారు టీవీల్లో వీక్షిస్తున్న వాళ్ళు మరి ఎంతో లక్షల్లో ఉన్నారు వీళ్ళందరికీ ఒక ఇన్స్పిరేషన్ ఒక మోటివేషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ చెప్పడం అన్నది అది ఒక హిందుత్వం గురించో లేకపోతే మరొక మతం గురించో మరొక మతం గురించో అని చూసుకోకుండా ఒక ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ మనల్ని ఎంత పై పైకి రావడానికి మనల్ని అత్యంత స్థానం నిలబెట్టడానికి ఎలా దోహదపడతాడు పూర్తిగా ఆయనకి మనం సరెండర్ అన్న అన్నదానికి ఒక ఎగ్జాంపుల్గా ఈ హనుమంతుడు నేను తీసుకున్నాను చిన్నప్పటి నుంచి ఆయనే నమ్ముకున్నాను కాబట్టి అది మీరు కూడా ఎవరైనా సరే అలా నమ్ముకుంటే కనుక అలా స్థాయికి ఉన్నత స్థాయికి వస్తారు మీకు అది ఇన్స్పిరేషన్గా ఉంటుందన్న ధ్యేయంతో ఈరోజు చెప్పాలనుకుంటున్నాను ఇది చాలా మనసు అంతరాంతరాల్లో నుంచి నేను వెలిబుచ్చుతున్నటువంటి ఇది మా ఇంట్లో ఎవరు దైవభక్తులు లేరు నాన్నగారు కమ్యూనిస్ట్ ఆయన ఫోటోకి దండం పెట్టే చాలా రేరు ఎప్పుడైనా అమ్మ కోరిక మేరకు తిరుపతి వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకుని వచ్చేసేవాళ్ళం తప్ప శనివారం శనివారం అమ్మ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టేది తప్ప మించి ఎవరు ఫోటోలు దండం పెట్టగాని స్వాముల్ని కొలవడం కానీ దేవుణ్ణి ప్రార్థించడం కానీ ఏమీ లేదు అలాంటిది అలాంటిది ఈ చిన్నతనం అంటే సెవెంత్ క్లాస్ చదువుతుండగా అది పొన్నూరు అక్కడ ఒక ఆయన స్వామి గుడి ఉండేది ఆ ఆయన స్వామి గుడిలో నేను రోజు వెళ్ళి ఆయన స్వామి పెట్టుకుని వస్తుండే స్కూల్ నుంచి వస్తూ వస్తూ ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ నేను బాపట్లలో చదివేవాడిని ట్యూషన్ ఈవినింగ్ ట్యూషన్ నాకు ఆయన స్వామి గుడి దాటుకుంటూ వెళ్ళాలి తిరిగి వచ్చేటప్పుడు ఈవినింగ్ ఎయిట్ ఎంత అవుతుండేది కొంచెం చీకటిగా ఉండేది ఇప్పుడు అంత బిజీగా అప్పుడు ఉండే కాదు కాబట్టి కొంచెం భయం భయంగా ఉంటుండేది కానీ ఆ హనుమంతుడు గుడి పక్క నుంచి వెళుతుంటే అందులో ప్రసాదాలు ఇచ్చే సమయం ఆ వంక ఈ వంక ఆకలవుతుండేది వెళ్ళి ప్రసాదం కోసం హనుమంతుతో భక్తి ఏర్పడింది నాకు అలాగా ప్రసాదం తీసుకుంటూ అక్కడే తింటూ ఆయా స్వామి ఆ పూజారు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పే విషయాలు ఆ హనుమంతుల గురించి వింటూ అక్కడ హనుమాన్ చాలీసా పలకల మీద శిలా పలకల మీద రాస్తుంటే అవన్నీ ప్రాక్టీస్ చేస్తూ అలాగే తెలియకుండా నాలో ఆయన మీద భక్తిభావం అలాగా కుదిరిపోయింది కుదిరిన తర్వాత అక్కడి నుంచి నేను మొగల్తూరు వెళ్ళి సెవెంత్ ఎయిత్ నైన్త్ క్లాస్ చదువుతాను ఆ సమయంలో మా ఫ్రెండ్స్ తోటి బజార్లోకి వెళ్తుంటే మీకు గుర్తు ఉంటుంది చాలామంది ఎవరైతే విలేజ్ నుంచి వచ్చారో వాళ్ళకి బాగా తెలుసు రోడ్డు మీద ఒక చెక్స్ ఉన్నటువంటి ఒక ఇది వేసుకుని ఒక్కొక్క చెక్స్లో ఒక్కొక్క వస్తువులు ప్లాస్టిక్ వస్తువులు అయితే రకరకాల వస్తువులు పెట్టి ఒక క్యాలెండర్ ఉండేది క్యాలెండర్ కింద మిఠాయిలు అతికించేవాడు సో మనం రెండు పైసలు మూడు పైసలు ఇస్తే ఆ మిఠాయి మనకి ర్యాండమ్గా చింపుకోవచ్చు అది ఓపెన్ చేస్తే ఇంత పెప్పర్మెంట్ ఉంటుంది ఆ పెప్పర్మెంట్ వెనకాల ఒక నెంబర్ ఉంటుంది ఆ నెంబర్ చూసుకుని చెక్స్లో చూసుకుంటే ఏ వస్తువు అది ప్లాస్టిక్ దువ్విని రావచ్చు ప్లాస్టిక్ అద్దం రావచ్చు ఒకసారి ఏవి రాకపోవచ్చు అలా చూసుకుంటే నాకు ఒక క్యాలెండర్ వచ్చింది ఆ క్యాలెండర్ ఇచ్చాడు ఓపెన్ చేస్తే హనుమంతుల వారి క్యాలెండర్ ఒకసారి నాంజర్య గుండె చీల్చుకున్నది ఆ హనుమంతులు వాడు ఏ సమయంలో వచ్చిందో ఈ రోజుకి మా ఇంట్లో అది అలా కొలువై ఉంది ఆయుష్న్ ఫ్రేమ్ గట్టి అది పూజిస్తూనే ఉన్నారు గత ఎన్నో సంవత్సరాలుగా దాదాపుగా నాకు పన్నెండు పదమూడు సంవత్సరాలు అప్పటినుంచి అంటే ఏంటో తెలీదు హనుమంతుల వారి గురించి నేను ఆయన వెంటబడ్డాన ఆయన మీద నాకు ఒక గురి కుదిరేసరికి ఆయన నా వెంటపడ్డారో నాకు తెలియదు కానీ నా యొక్క జీవితంలో అంతర్భాగం అయిపోయారు అది అంతటితో ఆగకుండా నేను టెన్త్ చదివే సమయానికి మా నాన్నగారికి ఎక్కడో పేరాలా చీరాలా అనే ఊళ్ళో నాన్న పనిచేసేవాళ్ళు అక్కడి నుంచి నాన్నగారికి మాడుగులని ఉత్తరాంధ్రలో అయింది ట్రాన్స్ఫర్ అక్కడికి వెళ్ళడం నాన్నగారికి ఇష్టం లేదు సో లాంగ్ లీవ్ పెట్టేశారు ఆయన త్రీ మంత్స్లో చాలా దిగాలు పడిపోయేవారు ఒక డిప్రెషన్ గురయ్యేవారు నాన్న అలా చూస్తే చాలా బాధ అనిపించేది నాన్న మీకు దేవుడి మీద నమ్మకం లేదు కానీ మీరు హనుమంతుల వారిని హనుమాన్ చాలిస్తా నూట ఎనిమిది సార్లు చదువుతూ అలా చేయండి వితిన్ నో టైం మీరు అనుకున్న చోట మీకు ట్రాన్స్ఫర్ పడు జరుగుతుంది అని చెప్పేసి పదహారు పదిహేను ఏళ్ళ కుర్రవాడగా టెన్త్ క్లాస్లో నాన్నకి చెప్తే ఆయన వింటారా వినరో ఆయన పెద్ద దేవుడి మీద భక్తి లేదు అని కొంచెం టెన్షన్గా అవునంటావా జరుగుతుందా చేద్దామా చేయ అంటే అప్పటికప్పుడు హనుమాన్ చాలీస నేనే ఒక చిన్న కాయతో రాసేసి నాన్నకి వచ్చారు నాన్న రెండు మూడు సార్లు చదివారు ఆ తర్వాత నూట ఎనిమిది సార్లు ఆయనకి చిట్టి గారులు ఆయన మెళ్ళ వేసి నూట ఎనిమిది గారెల్ని ఆ తర్వాత హను మార్నింగ్ నుంచి ఈవినింగ్ మధ్యాహ్నం వరకు అయిపోయింది అలా చదివేవాళ్ళు నమ్మండి నమ్మకపోండి నెల రోజుల లోపల ఆయనకి మళ్ళీ ఏ ఊరైతే కోరుతారో ఆ ఊరికి ట్రాన్స్ఫర్ అయిపోయేసరికి నాకు విపరీతం నమ్మకం ఏర్పడిపోయింది చెప్తుంటారు నాకు గురువు ఎవరో కాదు హనుమంతుడి పరిచయం చేసిన గురువు మా పెద్ద అబ్బాయి మా శంకరబాబు అని నాకు చాలా ఆనందం వేసింది నాన్న లాంటి ఒక కమ్యూనిస్ట్ భావాలు ఉన్నటువంటి ఒక నాస్తిపుడి నేను ఈ రకంగా దైవభక్తుడిగా మార్చానని చెప్పేసి అక్కడి నుంచి మా ఇంట్లో మా కులదైవం ఆనిసం అయిపోయారు ఇది ఇలా ఉండగా పేరాల అనే ఊరపు నేను డిగ్రీ అయిపోయింది నెక్స్ట్ ఏం చేయాలి అనే ప్రయత్నంలో చెన్నై వెళ్ళి ఫిలిమిండస్ట్రీలో జాయిన్ అవుదాం అనుకుంటుండగా మా పెరట్లో పేరాల పేరాలలో పెరట్లో తిరుగుతుండగా నాకు ఎర్లీ మార్నింగు ఏదో కాయిన్ కింద పడి ఉంది ఏంటని కాయిన్ అని చెప్పేసి కాళ్ళతో ఇలాగ అన్నాను అది సేవండి హనుమాన్ ఇది ఉండేది బిళ్ళ వెంటనే కళ్ళ పొరపాటు అయిపోయింది అని చూస్తే హనుమంతుడు బొమ్మ ఉంది అది అది తీసుకెళ్ళి నాన్నగారికి ఇచ్చా నానా ఇట్లాగని అంటే నువ్వు ఏది చేయాలని అనుకున్నావు కదరా కాబట్టి అది నీకు ఒక దారి చూపించేలాగా హనుమంతుడు ఈ రకంగా కనిపించాడేమో అని పూజలో పెట్టారు అక్కడి నుంచి నా ప్రయత్నాలు నేను చేయటం అలాగే మెడ్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నా ప్రయత్నాలు చేయటం అక్కడికి వెళ్తే నాకు అవకాశం రావటం నేను వెళ్లే ముందు నాన్నగారు దీన్ని ఒక దండగా ఒక లాకెట్ నా ఆర్టిన్ షేప్లో ఒక లాకెట్లో పెట్టి నా మెళ్ళలో వేశారు అది నేను చాలా ఒక ఆశిస్తు గారు ఒక మనోధైర్యం అంటే జేబులో బొమ్మ ఉంటే ఎంతో ధైర్యంగా ఉంటుంది ఆ రకంగా ఫీల్ అయ్యి వెళ్ళేవాడిని అప్పటి నుంచి అవకాశాల మీద అవకాశం ఎలా వచ్చినాయో నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి సెవెంటీ ఎయిట్ అండ్ సెవెంటీ నైన్ ఆ ప్రాంతంలో సరే ఎయిటీ ఎయిటీ ఎయిట్ ఎయిట్ ఎయిటీ సారీ సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్ అక్కడి నుంచి అవకాశాలు ఎక్కడ కూడా ఆగకుండా రావడం జరిగింది అంత ఆ స్వామి మహిమ అనుకునేవాడిని ఆయన నిరంతరం పూజించుకునేవాడిని ఆయన పూజించుకునే ప్రతిసారి నన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళి స్వామి నేను కూడా అంత క్రమశిక్షణతో ఉంటాను ఎక్కడ వక్రదారులు కానీ వంకరదారులు కానీ నేను వెళ్ళను అంత ఒక స్థితిపేదతో ఉంటాను ఖచ్చితంగా డిసిప్లిన్గా ఉంటాను క్రమశిక్షణతో ఉంటాను ఎప్పుడు ఆయనతో ఇంట్రాక్ట్ అవుతూనే ఉంటాను ఆయనతో సంభాషిస్తూనే ఉంటాను అలాంటి నేను అది పెట్టుకున్నప్పుడు చాలా సినిమాలు చేశారు నాకు తెలిసి ఎనభై నైన్టీన్ ఎయిటీలో ఒక సినిమా తాతయ్య ప్రేమ లేదు దానికి డబ్బింగ్ చెబుతుండగా ఒక ఏవిఎం జిలో కూర్చున్నాను ఆ తర్వాత డబ్బింగ్ చెప్పారు ఇంటికి వెళ్ళేసరికి లోపల బిళ్ళ కనపడలేదు ఆ పై చుట్టూ ఫ్రేమ్ మాత్రమే ఉంది ఎంత డిప్రెస్ అయిపోయాడంటే ఏంటి నేను ఏం తప్పు చేశాను ఎందుకు స్వామి నా నుంచి దూరం అయిపోయాడు ఇది నాకు ఏమైనా మంచిది కాదా అపశ్యకరం అంటూ అసలు భోంచేయలేదు చేయలేదు ఏమీ చేయలేదు తల్లడిల్లిపోయా అతను టూ డేస్ తర్వాత మళ్ళీ అదే థియేటర్కి డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళినప్పుడు ఎక్కడితే కూర్చోను అక్కడే కూర్చున్నాను అలాగే కూర్చుంటూ స్వామి దొరికితే కరెక్ట్గా రండి ఆ తివాచి ఉంది కింద అక్కడ నుండి ఇరుక్కుపోయి మళ్ళీ స్వామి కనిపించేసరికి ఎంత ఎనలేని ఆనందం ఎంత ఇదంటే యా నాకు ఇండస్ట్రీలో తిరుగులేదు స్వామి నన్ను పరీక్ష పెడుతున్నాడు అంతేగాని కూడా కాదు అంటూ స్వామి నేను ఎప్పుడు వదలను అంటూ ఆయన పెట్టాను మా నాన్నగారికి చెబితే ఆయన అరే చుట్టూ కొంచెం క్లాంప్స్ లాంటివి పెడదాము సోదరి అసలు కదలదు ఆ స్వామిని కాంక్రీట్ చేసుకుని నీళ్ళు ఉంచేసుకోండి అవుతుందని చెప్పేసి నాన్న దాన్ని మళ్ళీ రీడిజైన్ చేసి వేసారు మీరు అప్పటి నుంచి సినిమాలు చూస్తే నా ఓల్డ్ సినిమాలు ఆ లాకెట్ ఎప్పుడు నా మెడలో ఉంటుంది నేను ఒక భేద క్యారెక్టర్ వేసినా సరే అది మెడలో ఉండకూడదంటే తీసి నడుం దగ్గర ఎక్కడో పెట్టిన తప్ప ఆయన నాకు దూరం అయిపోకూడదు బిగించి హోల్డ్ చేసి ఆ హనుమాన్ నేను ఇక్కడ పెట్టినవాడిని ఆ తర్వాత నైన్టీన్ టూ థౌజండ్ ఇయర్లో నేను అన్నయ్య సినిమా చేస్తుండగా అన్నయ్య సినిమాలో రెండు క్యారెక్టర్లు ఆట కావాలా పాట కావాలా అది సింతు చేసే ముందు ఒక చెట్టుకు పట్టుకొని పట్టుకుని ఏలాడుతుంటాను నా ఆత్మారాముడు నన్ను లాగి నెట్టి ఆ అమ్మాయి వైపు నెడతాడు నెట్టేపుడు ఇది హ్యాంగ్ అవుతుంది సార్ అడ్డుగా ఉంది అని కెమెరామెన్ బహుశా ఎవరు మన కెమెరామెన్ చోటకే నాయుడు ఆ మాట అనకపోయింటే ఇప్పుడే నా దగ్గర ఉండేది అనేసరి అలాగా అని చెప్పి తీసేస్తారు ఇలాంటి ఎవరో పక్కన ఉంటే పక్క వాళ్ళకి ఇచ్చేస్తారు ఆ తర్వాత మర్చిపోయాను కనపడలేదు అయితే ఏదంటే లేదు లేదు ఎవరి దగ్గర లేదు సరిగా ఎత్తకంట ఎవరి దగ్గర లేదు పోలే స్మాల్ ఒక రెండు సవర్ల బంగారం అనిపించింది ఏంటి తేడా ఎనభైలోనేమో తల్లడిలిపోయాను స్వామి నుంచి దూరమైపోయారని అదే టూ థౌజండ్ వచ్చేసరికి ఇట్స్ ఓకే రెండు సవర్ల బంగారం అనుకున్నాను ఏమిటి అంటే నాకు ఈ లోకి వచ్చిన పరిణితి కానీ మనలో మెచ్యూరిటీ కానీ భగవంతుడు అనేవాడు బాహ్యంగా ఉండడు భగవంతుడు అనేవాడు మనతో మనలో అల్ అయిపోతాడు మనలో మమైకమైపోతాడు మన అంతర్భాగం అవుతుంది అది హనుమంతుడు అనేది మన యొక్క అంతరాత్మ తప్ప మరొకటి కాదు అని తెలుసుకోవడం నాకు అది పట్టింది అందుకుని ఆ చిన్నతనంలో కౌలించుకోవడానికి ఫిజికల్గా ఉండాలి పెద్ద అయిన తర్వాత మన మనసులో కళ్ళు మూసుకుంటూ ఆయన మనతో సంభాషించే లెవెల్కి మనం ఉండాలి హనుమాన్ ఒక్కసారి కనుక మనల్ని ఆశీస్సులు అందించాడంటే జీవితాంతం వదలడు మనలోనే నిబుడీకృత ఉంటాడు మనలోనే అంతర్లీనంగా ఉంటాడు ప్రతి క్షణం మన ఆత్మ అంతరాత్మ ఆయన మనం కాపాడుతుంటాడు మనల్ని నిర్దేశిస్తుంటాడు మన మార్గ నిర్దేశకం తెలియచే తెలియజెప్తుంటాడు అని నాకు అనిపించిన తర్వాత ఈ రోజు వరకు నాకు హనుమంతులు అంటే పూజలు పునస్కారాలు ఏమి చేయను ఏ గుళ్ళు గోపురాలు తిరగను కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు పడుకునే ముందు ఇలా ఉంది ఇలా ఉందని నా అంతరాత్మతో నేనే మాట్లాడుకుంటాను నా అంతరాత్మనే హనుమాన్తో నేనేం మాట్లాడుకుంటాను తెల్లవారు లేచేసరికి నాకు దానికి సమస్యకి పరిష్కారం లభిస్తుంటుంది అట్లా నా జీవితం ఇంతవరకు సక్సెస్ఫుల్గా వెళ్ళటానికి బహుశా ఆ హనుమాన్ ఆ తెలియని అద్వితీయ అతీంద్రమ శక్తి నన్ను కాపాడుతుంది నడిపిస్తుంది నాకు అనిపిస్తుంటుంది అట్లాగా ఈ రోజున ప్రతిదీ ఆ హనుమాన్ అనేది నాలో అంతర్లీనంగా ఉంది కానీ ఎక్కడ ఎప్పుడు చెప్పుకునే అవకాశం కలగలేదు రోజు నా చెప్పుకునే అవకాశం నాకు ఈ హనుమాన్ సినిమా ఈ స్టేజ్ మీద కలిగింది మీతో ఈ రోజున పంచుకుంటున్నాను చాలా చాలా ఆనందంగా ఉన్నాను అండ్ ఈ మధ్య వీళ్ళు చెప్పారు తర్వాత బయట కూడా చెప్పారు ఎవరో ఈ హను మ్యాన్ అనే టైటిల్ మీ నుంచి వచ్చింది మీ నోటండి వచ్చిందని చెప్పేసి ఇంతొక్కడో క్లిప్పింగ్ చేశారు అది సమంతది ఆహాలో చిన్న ఇంటర్వ్యూ జరుగుతుంటే అక్కడ మీరు మీకు నచ్చినటువంటి సూపర్ హీరోస్ మార్వల్ హీరోస్ ఎవరు అని చెప్పి అడిగితే సూపర్ మ్యానా బ్యాట్ మ్యానా లేకపోతే ఐరన్ మ్యానా ఎవరు అంటే నాకు వాళ్ళ పేర్లు చెప్పేంటి మన హను మ్యాన్ ఉన్నాడు కదా ఆయన మించిన వాడా అంటూ నేను వెంటనే ఒక క్షణం పాటు ఆలోచించి హను మ్యాన్ అన్నాను అంది హను మ్యాన్ మా హనుమానే నాకు హను మాన్ హను మ్యాన్ అని అనేసరికి చాలా చాలా మంచి అప్రిసియేషన్ వచ్చింది చాలా బాగుంది అనిపించింది నా మనసులో మాట అది ఆ మనసులో నుంచి వచ్చేటటువంటి ఆ మాటకి అంత వెయిటేజ్ ఉంది కాబట్టి ఇలాంటి ప్రశాంత్ వర్మ లాంటి వాళ్ళ యంగ్స్టర్స్ని అది ఆకట్టుకుంది ఇదే మన సినిమా టైటిల్ ఎందుకు కావకూడదు అని వాళ్ళు నిర్ణయించుకోవటం ఇది నాకు మరింత ఆనందంగా ఉంది ఆ రకంగా స్వామి మీతో ఉన్నాడు ఆయన ఈ టైటిల్ పెట్టాడు ఆయనే మనకు అందరికీ స్ఫురించేలా చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా ప్రేక్షకుల ఆదరణ పొందుతుంది అంటే ఎలాంటి సందేహం అక్కర్లేదు ఇది ఎంత కష్టపడ్డారంటానికి దీనికి ద బెస్ట్ ఫిల్మ్గా రాబటం కోసంగా ము ఫస్ట్ గ్లిమ్స్ నుంచి కూడాను వా ఏంటి సినిమాని దాని సినిమా వైపు అందరూ ఆకర్షితులు అయ్యేలాగా చేయగలిగేటే కనుక ఆ పరితనంలో ఆ అద్యంతం ప్రశాంత్ వర్మ తీసుకున్న శ్రద్ధాశక్తులే కాబట్టి ప్రశాంత్ వర్మ మీ యొక్క కష్టం మీ యొక్క ఇది ఆలోచనలు అలాగే మన హీరో తేజ తేజ యొక్క కష్టం అతని శ్రద్ధాశక్తులు ఇది హృదయ కావు ఎందుకంటే ఈ సీజన్ అనేది అంత మంచి సీజన్ ఎన్ని సినిమాలు వచ్చినా సరే పర్లేదు ఎన్ని సినిమాలు వచ్చినా సరే ఖచ్చితంగా ప్రేక్షకులు ఆ బాగుంది మన కంటెంట్లో మన సత్తా ఉంది మనకు ఆ దైవ ఆశీస్సులు ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా ఆదరిస్తారు హక్కును చేర్చుకుంటారు పెద్ద విజయాన్ని మీకు అందేలా చేస్తారు కాబట్టి ఎలాంటి డౌట్ అక్కర్లేదు అయితే ఇది పరీక్షాకాలం అనుకోవచ్చు కొన్ని థియేటర్లు అనుకునే విధంగా మనకి లభించకపోవచ్చు ఇట్స్ ఓకే రోజు కాబట్టి రేపు చూస్తారు రేపు కాబట్టి సెకండ్ షో చూస్తారు సెకండ్ షో కాబట్టి థర్డ్ షో చూస్తారు బట్ కంటెంట్ బాగుంటే ఎన్నో రోజులు చూసినా ఎన్నో షో చూసినా సరే దీని మార్పులు పడతాయి ఈ రోజున ఇందాక అయినా సరే చాలా పెద్ద మనసుతోడు అన్నాడు అన్ని సినిమాలు వెంకటేష్ సినిమా నాగార్జున సినిమా అలాగే మన మహా మహేష్ బాబు సినిమాలు అన్ని సినిమాలు ఆడుతాయి ఈ సినిమాలు అన్నీ ఆడాలి పరిశ్రమ పచ్చగా ఉండాలి వాడితో పాటు మా ఇద్దరు ఈ సినిమా హను మ్యాన్ కూడా ఆడుతుంది ఆడాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను జరుగుతుంది అండ్ ఇదే ఒకసారి నేను దిల్ రాజుతో దిల్ రాజు ఏంటి మన టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో మా వన్ ఫిఫ్టీ సినిమాను బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అయినప్పుడు ఏంటి మళ్ళీ ఈ సినిమా రిలీజ్ చేస్తాం కొంచెం డిలే చేయొచ్చు కదా అంటే సార్ సార్ అలా సార్ మా కంటెంట్ బాగుంటుంది శతమానం భవతి అని మీ పెద్ద సినిమాలు మధ్యలో ఈ సినిమా ఆడకుండా పోదు సార్ ఏం పర్వాలేదు అన్నాడు ఓకే అంత ధైర్యంగా ఉంటే వెల్ అండ్ గుడ్ అన్నాడు ఆ సినిమా కూడా బాగా ఆడింది కాబట్టి అదే దిల్ రాజు గారు అందరికీ మనకు చెప్పినట్టుగానే ఈ రోజున మీ సినిమా కూడా బాగా ఆడుతుంది సో ఎందుకంటే దిల్ రాజు గారు లాంటి ఎంతో సీనియరు ఆయన ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి ఏ సినిమా ఏ సీజన్లో ఎలాగా ఆడుతుంది ఒక్కో సినిమాకి ఎంత పటిష్టత ఉంటుంది ఏ సినిమాకి ఎంత లాంజివిటీ ఉంటుంది ఏ సినిమా ఎలా ఆదరిస్తారు ఏ సీజన్లో అనేది బాగా తెలుసు కాబట్టి ఈ సినిమా వస్తే కూడా ఈ సినిమాకు కూడా అంతటికి అంత ఆదరణ ఉంటుంది అంత విజయం చవి చూస్తాడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున ఇతర క్యాస్ట్ లెక్కలు చెప్పాలంటే అమ్ అమృత అమ్మాయి హీరోయిన్గా ఉందన్నారు గాడ్ బ్లెస్ యూ గాడ్ బ్లెస్ యూ అమ్మ ప్లీజ్ మీరందరూ రావాలి యంగ్స్టర్స్ రావాలి అలాగే నా స్నేహితుడు శరత్ కుమార్ కూతురు వరలక్ష్మి నా వరలక్ష్మి శరత్ కుమార్ ఈ మధ్య కాలంలో అమ్మాయి సినిమాలు చూస్తూ వస్తాను ఒక్కొక్క క్యారెక్టర్ ఒకలా చేస్తుంది ఒక్కొక్కసారి నాకే భయం వేస్తుంది ఏంట్రా బాబు అని చెప్పేసి అంత పవర్ఫుల్గా చేస్తుంది ఈ కేటగిరీలో మనకి ఇంత యంగ్ అమ్మాయిలు అలాంటి పవర్ఫుల్ క్యారెక్టర్ చేసేవాళ్ళు ఎవరు లేరు కొత్త జోనర్లో కొత్తద ఉంటుంది అండ్ ఇలాంటి వరలక్ష్మి లాంటి ఆర్టిస్టులు చూసిన తర్వాత కొన్ని క్యారెక్టర్స్ క్రియేట్ చేయబడతాయి సో అదే అన్నాను చెన్నైలో ఉన్నావా ఇక్కడ ఉన్నావా వరలక్ష్మి అంటే ఇక్కడే ఉండే ఇక్కడే ఉన్నామా నీకు బోర్డు అవకాశాలు వస్తాయి కాబట్టి తెలుగు ఇండస్ట్రీని నక్కు చేర్చుకుంటుంది పైగా తెలుగు అమ్మాయి కాబట్టి అని చెప్పాను సో ఆల్ ద వెరీ బెస్ట్ ఆల్ ద వెరీ బెస్ట్ గాడ్ బెస్ట్ అలాగే విలన్గా చేసినటువంటి వినయ్ చాలా వెరీ పవర్ఫుల్గా చేస్తారు వినయ్ ప్లీజ్ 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 టేస్ చేస్త వినయ్ వండర్ఫుల్ లుక్ డ్యామ్ గుడ్ లైక్ ఏ హాలీవుడ్ యు లుక్ ఏ హాలీవుడ్ విలన్ అండ్ యు హ్యావ్ యువర్ ఓన్ మార్కెట్ మార్క్ అండ్ యు హ్యావ్ యువర్ ఓన్ మార్కెట్ హియర్ డెఫినెట్లీ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా చేస్తూ అందుకు చెప్తాను అండ్ నిరంజన్ రెడ్డి గారి కూడా నా హృదయపూర్వక అభినందనలు ఈ సినిమా గురించి ఫస్ట్ నాకు పరిచయం చేసిన ఎవరో తెలుసా మా సినిమా షూటింగ్లో ఎనీ గెసెస్ గెటప్ సీను దగ్గర రాకు దగ్గర గెటప్ సీను సార్ ఒక సినిమా చేస్తున్నాను సార్ నేను మీరు హనుమంతుల భక్తులే కాబట్టి మీద షేర్ చేసుకోవాలని ఏం సినిమా ఎవరు మన తేజ తెలుసు కదండి తేజ చేస్తున్నాడు ఇలా ప్రశాంత్ అని డైరెక్టర్ ఏమండి బలం ఉంది అని అని చెప్పి సినిమా గురించి సినిమా గురించి చెప్తాడేమో అనుకుంటే తను తన గెటప్ తన క్యారెక్టర్ గురించి చెప్తూ వచ్చాడండి మొదటి వరకు బాగుంది తర్వాత నిన్ను ప్రమోట్ చేసుకొని నాకు కొంచెం ఇంకా బాగుంది సో అంటే ఒక సినిమాలో బాగుంది అంటే ఏ క్యారెక్టర్ ఇస్తున్నా సరే అది అంతగా అలరిస్తుంది అని ఆ సంతోషాన్ని నాతో పంచుకోవడం తెలుస్తుంది అదో చెప్పునే విధానం బట్టి ఆ సినిమా ఎంతగా అతనికి ఆగట్టుకుందానికి ఏదో చిన్న మచ్చుతునక అండ్ ప్రతి ఒక్కరికి అటు కెమెరామెన్ గారికి ఇతర కాసర్ల గారికి కేకే గారికి లిరిసిస్ ఇలా ప్రతి ఒక్కరి మ్యూజిక్ డైరెక్టర్ గారికి ఇలా ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నేను చెప్తున్నాను ఒక్కళ్ళో కూడా ఏ మాత్రం డల్ అని పెట్టుకోకండి సినిమా సూపర్ డూపర్ హిట్ దట్స్ ఇట్ జై హనుమాన్ జై హింద్ ఒక చక్కటి అనౌన్స్మెంట్ చేయండి మీ నోటితో చేస్తే బాగుంటుంది అని హీరో ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ గారు నాతో చెప్పారు ఈ సినిమా రామ మందిరం అన్నది ఇదే సమయంలో అక్కడ రావటం దానికి మా అందరికీ ఆహ్వానం రావడం రేపు ఇరవై రెండో తారీఖున మేము అక్కడికి వెళ్లేందుకు అన్ని రకాలుగా సంసిద్ధం అవడం అన్నీ కూడా ఒక శుభ పరిణామం ఆ సందర్భంగా వీళ్ళు ఏమన్నారంటే మా సినిమా ఆడినన్న రోజులు ఆడినన్న రోజులు వచ్చే కలెక్షన్స్లో ప్రతి టిక్కెట్పై ఫైవ్ రూపీస్ రామమందిరం అయోధ్యకి ఇవ్వడం కోసం సమాయుత్తం అని చెప్తుంటే ఇది వండర్ఫుల్ అండి మీ యొక్క స్వకార్యంతో పాటు దైవ కార్యానికి కూడా మీరు నడుము బిగించినందుకు ఆశీస్సులు నిండుగా ఉంటాయి ఈ సమయంలో ఎవరు హితోదికంగా ఎంత ఇచ్చినా సరే డెఫినెట్గా ఇది ఒక బృహత్కర కార్యక్రమం చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఘట్టం ఈ రోజున రామ మందిర నిర్మాణం కాబట్టి మీ యొక్క ఆ పుణ్యం కూడా మీకు దక్కుతుంది మీ అందరికీ అది వరం అవుతుందని కోరుకుంటూ విజయాన్ని సాధిస్తుంది అంటే ఎలాంటి సందేహం లేదు గాడ్ బ్లెస్ యు ఆల్